నమస్తే, నా పేరు పరీక్షన్ రాజు, ఆమ్ ఆద్మీ పార్టీ ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇంతకుముందు నేను బహుజన్ సమాజ్ పార్టీలో దాదాపుగా పది సంవత్సరాలు సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యదర్శిగా చేయడం జరిగింది. తదనంతరం భీమ్ ఆర్మీ భారత్ ఏక్తా మిషన్ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా రెండు సంవత్సరాలు చేసి తదనంతరం నేను ఆమ్ ఆద్మీ పార్టీలోకి రావడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీలో శ్రీ అరవింద్ కేజ్రీవాల్ గారి నాయకత్వంలో ఢిల్లీలో మరి ఉచిత విద్య, వైద్యం అంతర్జాతీయ స్థాయిలో ఇస్తున్నారు. దానికి ఆకర్షితునై నేను ఆమ్ ఆద్మీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి నేను ఆమ్ ఆద్మీ పార్టీలో పనిచేస్తున్నాను.
సార్, ఆమ్ ఆద్మీ పార్టీ క్షేత్రస్థాయిలో లేదు, దానికి బలోపేతానికి చర్యలు తీసుకుంటున్నారు సార్?
ఎస్, తెలంగాణ రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ పార్టీ దాదాపుగా నియోజకవర్గాల స్థాయిలో ఉన్నది. క్షేత్రస్థాయి అంటే దాదాపుగా బూత్ స్థాయికి వెళ్లాల్సిన అవసరం ఉన్నది. దానిలో భాగంగానే ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గౌరవ శ్రీ సోమనాథ్ భారతి గారి ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో గౌరవ డాక్టర్ దిడ్డి సుధాకర్ గారి గారి నాయకత్వంలో ఈరోజు మరి ఆమ్ ఆద్మీ పార్టీ క్షేత్రస్థాయికి వెళ్ళి వివిధ జిల్లాలలో కమిటీలు వేసి మరి బూత్ స్థాయి వరకు కమిటీలు వేసే దిశగా అడుగులు వేస్తుంది.
ఈ- ఈ- ఈనాడు కేజ్రీవాల్ గారికి మంచి కేసు వచ్చింది, కానీ తెలంగాణలో మన పార్టీ అంత కేసు లేదు, ఎందుకని సార్?
లేదండి, అలా కాదు. కేజ్రీవాల్ గారి నాయకత్వం దాదాపుగా భారతదేశ వ్యాప్తంగా వ్యాపించింది. గోవాలో మాకు రెండు సీట్లు ఉన్నాయి. దాదాపుగా గుజరాత్లో మొన్న జరిగిన ఎలక్షన్లలో పదమూడు శాతం మరి ఓటు బ్యాంక్ సాధించినాం. అదేవిధంగా గుజరాత్లో ఆరు ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. దాదాపుగా పంజాబ్ మొత్తం క్లీన్ స్వీప్ చేశారు. అదేవిధంగా ఢిల్లీలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. ఈరోజు భారతదేశం మొత్తం ఆమ్ ఆద్మీ పార్టీ వైపు చూస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రమే ఈ భారతదేశం యొక్క, భారత రాజ్యాంగం యొక్క లక్ష్యాలను సాధిస్తుంది. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ వైపు ఈరోజు భారతదేశం చూస్తుందండి. అదేవిధంగా తెలంగాణలోని విద్యార్థులు, ఉపాధ్యాయులు, మేధావులు, కవులు, కళాకారులు, రచయితలు, సబ్బండ వర్గాలు కూడా ఈరోజు ఆమ్ ఆద్మీ వైపు చూస్తుంది. ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తున్న మంచి కార్యక్రమాలు అనేవి ఈరోజు మనకు తెలంగాణ రాష్ట్రంలో రావాలి. సామాన్యుడికి విద్య అందుబాటులోకి రావాలి, సామాన్యుడికి వైద్యం అందుబాటులోకి రావాలి. ఈ రెండు వచ్చినప్పుడు ఆర్థిక ప్రగతి సాధిస్తున్నాడు సాధించే సాధిస్తాడు. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో రావాలి, వస్తుందని మా నమ్మకం.
సార్? ఇప్పుడు కే కేజ్రీవాల్ గారు అనేక సంస్కరణ శ్రీకారం చుట్టారు, పేదవాడికి అన్ని సౌకర్యాన్ని. అది దేశవ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో రిలీజ్ సార్. అది మళ్ళీ దేశవ్యాప్తంగా అమలు చేస్తాను, సాధ్యమైంది అంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో మోడీ అమిత్ షాని తట్టుకొని?
హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుందండి. ఇక్కడ మోడీ అమిత్ షా అనేది భారతీయ జనతా పార్టీ ఒక మతతత్వ పార్టీ అండి. వాళ్లకు భారత రాజ్యాంగం మీద కానీ భారత వ్యవస్థల మీద కానీ గౌరవం ఉండదండి. ఈరోజు భారతదేశంలో బెస్ట్ ఎగ్జాంపుల్ మణిపూర్ అండి. మణిపూర్లో ఈరోజు మూడు నెలల నుంచి అక్కడ హత్యాకాండాలు జరుగుతున్నాయి. రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టి అక్కడ రాజకీయ స్వలాభం కోసం, రాజ్య రాజకీయ లబ్ధి కోసం ఆ రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు వాళ్ళు చూస్తున్నారండి. మోడీ దాదాపుగా మూడు నెలల నుంచి అక్కడ విధ్వంసాలు జరుగుతుంటే మోడీ మాత్రం హ్యాపీగా ఏమీ పట్టనట్టుగా విదేశాల పర్యటనలు చేసుకుంటూ ఫ్రాన్స్ పోయిండు, జర్మనీ పోయిండు, యుఏఈ పోయిండు, అమెరికా పోయిండండి. ఒక భారత రాజ్యాంగంలోని భారతదేశంలోని ఒక ప్రధానమంత్రి ఈరోజు భారతదేశంలో ఏం జరుగుతుంది అనేది పట్టించుకోకుండా మూడు నెలల తర్వాతకి గొంతు విప్పిండండి. అలాంటి ప్రభుత్వం ఈరోజు ఉండడం మన దురదృష్టం. భారతదేశం భిన్న సంస్కృతుల నిలయం. భారతదేశాన్ని కాపాడాల్సిన అవసరం భారత ప్రధానమంత్రికి ఎంతైనా ఉంది. కానీ ఈరోజు వారి వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసమే మరి భారతదేశాన్ని పట్టించుకోవట్లేరు. అలాంటి మోడీ అమిత్ షాలను నిలువరించడం పెద్ద సాధ్యం కాదండి. మా భావి భారత ప్రధాని అరవింద్ కేజ్రీవాల్ గారు మరి వారు చాలా సాదాసీదామైన మనిషి అండి. తను పేదల పట్ల ఒక అంకిత భావం ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు ఢిల్లీలో విద్య కానీ వైద్యం కానీ మహిళలకు ఆర్టీసీ బస్సులలో మరి వారికి ఉచిత ప్రయాణం కానీ, కరెంటు జీరో బిల్లు కానీ, మంచి వాటర్ కానీ, అదేవిధంగా రేషన్ కార్డు తో సహా ఇంటికి వచ్చి ఇచ్చిపోతారండి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వంలో. ఇలాంటి సంస్కరణలు ఒక ఆమ్ ఆద్మీ పార్టీకే సాధ్యం. ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రమే భారతదేశానికి ఈరోజు అవసరమని ప్రజలు గమనించారు.
ఇప్పుడున్న కేంద్రంలో అమిత్ షాని తట్టుకుని నిలబడాలంటే సిబిఐని ఈడీని కూడా ఎదుర్కోవాలి సార్. వాళ్ళతో కూడా యుద్ధం చేయాల్సిన పరిస్థితి. ఆల్రెడీ మీ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా జైలు వేశారు లిక్కర్ స్కామ్లో.
అవును అవును.
దీనిపై మీ కామెంట్ ఏంటి సార్?
అయితే ఇక్కడ సిబిఈడి అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలండి. కానీ ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో భారతీయ జనతా పార్టీ జోబి సంస్థలుగా మారిపోయింది. సిబిఈడి అనేది అంటే వాషింగ్ పౌడర్ నిర్మా అండి. వాళ్ళ పార్టీలోకి మారితేనేమో హ్యాపీగా వాషింగ్ పౌడర్ నిర్మా, వాడు మంచిగా క్లీన్ అయ్యి వస్తాడు. లేదు వాళ్ళ పార్టీలో ఉండకుంటుంటే మాత్రం వాళ్ళ మీద సిబి సిబిఐ దాడులు, ఈడీ దాడులు, IT దాడులు ఇవన్నీ చేపిస్తారు.
మా మనీష్ సిసోడియా గారి మీద దాడి చేపించిరండి, కొన్ని కోట్ల రూపాయలు దొరికినాయని చెప్పారు. అంతా బోగస్, ఏమీ లేదు. మనీష్ సిసోడియా ఇంట్లో ఒక్క రూపాయి కూడా దొరకలేదు. మరి ఆయన చాలా నీతివంత పరుడు. ఆయన ఈరోజు విద్యాశాఖ మంత్రిగా మంచి సంస్కరణలు విద్యా వ్యవస్థలో తీసుకొస్తుంటే అది ఓర్వలేక భారతీయ జనతా పార్టీ ఆయన మీద కేసులు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా సత్యేంద్ర సింగ్ జైన్ మా వైద్య శాఖ మంత్రి మీద కూడా కేసులు పెట్టి జైల్లో వేయడం జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. ఇలాంటి చర్యలు మరి వారికి తగవు. భవిష్యత్తు రోజులలో వారు ఆమ్ ఆద్మీ పార్టీని మరి ఆమ్ ఆద్మీ పార్టీని చూసి తట్టుకోలేని పరిస్థితి కూడా వచ్చే అవకాశం ఉన్నది.
సార్, మణిపూర్లో ఆడవాళ్ళని రోడ్డు పైన బట్టలు లేకుండా తిప్పారు. అక్కడ గవర్నమెంట్ బీజేపీ ఉంది. ఇంతవరకు మోడీ గారు స్పందించలేదు. అన్ని పార్టీలు కూడా విమర్శ విమర్శలు చేస్తున్నారు, ఖండిస్తున్నారు సార్ దాన్ని. దానిపై మీ కామెంట్ ఏంటి సార్?
అక్కడ మణిపూర్లో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో బీరేన్ సింగ్ ముఖ్యమంత్రి ఉన్నాడండి. బీరేన్ సింగ్ ముఖ్యమంత్రి ఏం చేస్తుండు, అక్కడ కుకీలకు మైతీలకు మధ్య చిచ్చు పెట్టాడు. కొండ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కుకీలండి, మైతీలు మైదాన ప్రాంతంలో ఉంటారు. ఇక్కడ మైతీల సంబంధించినటువంటి వాళ్లకు గిరిజన రిజర్వేషన్ ఇస్తాము అనే ప్రకటన అక్కడ రావడం వల్ల అక్కడ కుకీలకు మైతీలకు మధ్య చిచ్చు జరిగింది. ఇక్కడ మైతీలు హిందూయిజంతో ఉంటారు, కుకీలు క్రిస్టియన్లు ఉంటారు. ఈ హిందువులకు క్రిస్టియన్లకు మధ్య జరిగే పోరాటం, హిందువులకు క్రిస్టియన్ల మధ్య చిచ్చు పెట్టి మైతీల ఓటు బ్యాంకుని మరి బీరేన్ సింగ్ వారి ప్రభుత్వానికి చేసుకొని అక్కడ రాజకీయ లబ్ధి పొందడానికి ఈ రోజు అత్యంత దారుణంగా మరి గొడవలు సృష్టించి అక్కడ ఇద్దరు మహిళలని మరి నగ్నంగా ఊరేగించి వారిని అత్యాచారం చేయడం జరిగింది. ఇది అత్యంత హేయమైన చర్య. భారతదేశం సిగ్గుపడాల్సింది, మోడీ సిగ్గుపడాలి. దీనికి నిరసనగా మోడీ, అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. ఇది రాజ్యాంగ విరుద్ధం. సుప్రీంకోర్టు కలగజేసుకుందండి. సుప్రీంకోర్టు కలగజేసుకున్న దాకా కూడా అక్కడ బీరేన్ సింగ్ కానీ ఇక్కడ మోడీ ప్రభుత్వం కానీ రియాక్షన్ కాలేదండి. సుప్రీంకోర్టు అది అది అతి తీవ్రమైన చర్య. మీరు ఆ వాటి మీద చర్య తీసుకుంటారా లేదనంటే మేమే తీసుకోవాలా అని జస్టిస్ చంద్రచూడ్ గారు చెప్పడం జరిగింది. తదనంతరం ఈ విషయం బయటకు వచ్చింది. దాదాపుగా డెబ్బై తొమ్మిది రోజులు జరిగినా కూడా ఆ మోడీ నోరు మెదపలేదు. మోడీ ఏమన్నాడు తర్వాతకి మాట్లాడుతూ, రాజస్థాన్ లో మరి ఛత్తీస్గఢ్ లో తర్వాత మణిపూర్ లో ఇట్లా మాట్లాడుతూ ఆయన మాట్లాడే విధానం కూడా రాజస్థాన్, ఛత్తీస్గఢ్ మరి మణిపూర్ లో జరుగుతున్న మహిళల మీద దాడులను నేను ఖండిస్తున్నాను అన్నాడు. అంటే ఇది పూర్తిగా రాజకీయ లబ్ధి కోసం చేసే ప్రకటనలు. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు మణిపూర్లో, ఛత్తీస్గఢ్ లో వస్తున్నాయి, రాజస్థాన్ లో వస్తున్నాయి కాబట్టి అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అక్కడ భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్ రావాలని ఉద్దేశించి మోడీ అంటున్నాడు తప్ప మరి ఆ చర్యను ఖండిస్తున్నా, మరి అక్కడికి వెళ్తాను, అక్కడ బీరేన్ సింగ్ కి మరి మీరు వెంటనే విచారణ చేయండి అని ఆదేశాలు మాత్రం ఇప్పటివరకు ఇవ్వలేదు. దీని మీద రాష్ట్రపతి కూడా ఒక గిరిజన మహిళ అయి ఉండి కూడా రాష్ట్రపతి కూడా ఈరోజు మరి అటువైపు చర్యలు తీసుకోవట్లేరు. ఇది సభ్య సమాజం తలదించుకోవాలి. వెంటనే ఈ పని చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షలు వేయాలి, వాళ్ళకు చట్టబద్ధంగా ఉరిశిక్ష వేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు దేశం మొత్తం చర్చ జరుగుతుంది సార్, సివిల్ కామన్ కోడ్ అని. ఆ సివిల్ కామన్ కోడ్ తేవడం వల్ల సమాజానికి లాభం నష్టం సార్?
ఇక్కడ ఒకటి యూసీసీ కామన్ కోడ్ అనేది ఒకే దేశం ఒకే చట్టం అనేది పూర్తిగా ఎన్నికల స్టంట్ అండి. రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఒకటవ లా కమిషన్ యూసీసీ అనేది ఇప్పుడు వద్దు, ఇప్పుడు అవసరం లేదు అని చెప్పినా కూడా మళ్ళీ వాళ్ళు ప్రకటన చేసి ఒకే దేశం ఒకే చట్టం చేయాలని చూస్తున్నారు. ఓకే, ఇక్కడ భారత రాజ్యాంగంలోని నలభై రెండవ ఆర్టికల్ ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కు. ఇక్కడ ఒక డిఫరెన్స్ ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అనుకున్నటువంటి ఒకే దేశం ఒకే చట్టం యాక్సెప్ట్ యాక్సెప్టబుల్. కానీ ఇక్కడ మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య, విభిన్న సంస్కృతుల మధ్య చిచ్చు పెట్టి ఈరోజు యూసీసీని ఒక ముస్లింలకు వారి యొక్క హక్కులను కాలరాసే విధంగా కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా భారతదేశంలోని అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని వర్గాలను, అన్ని ప్రాంతాలను, అన్ని రాజకీయ పార్టీలను మరి వారందరిలో చర్చ జరిగి వారందరి ఆమోదంతో మరి యూసీసీ తీసుకొస్తే బాగుంటది. కానీ భారతీయ జనతా పార్టీ ఒక కుట్రపూరితంగా మరి యూసీసీని తీసుకురావడము, ఆ చర్చ జరిగించడం అనేది చాలా దారుణం. అది కూడా ముప్పై రోజులు మాత్రమే ఇచ్చిరండి. ముప్పై రోజుల కాలంలో నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి మన భారతదేశంలో ఇది సాధ్యమా అండి? ఎంతవరకు పోయింది? గ్రామీణ స్థాయి వరకు చర్చ పోయిందా? పోలేదు కదా. కొన్ని సంఘాలకు, మేధావులకు మాత్రమే యూసీసీ గురించి తెలిసింది. కానీ ప్రతి ఒక్క పౌరుడికి తెలియాల్సిన అవసరం యూసీసీ యూసీసీ ఉన్నది. ముప్పై రోజులు సమయం తీసుకొని వెంటనే వాళ్ళు చట్టాలు చేస్తామంటే అది కుదరదు. మన భారతదేశం విభిన్న సంస్కృతుల నిలయం కాబట్టి అందరి ఆమోదంతో యూసీసీని మరి ఇది చేయాలని చెప్పేసి మేము ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
సార్ ఫార్టీ సిక్స్ జీవో గురించి తెలపండి సార్.
ఫార్టీ సిక్స్ జీవో అనేది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అత్యంత దారుణంగా తీసుకొచ్చారు. టిఎస్పిఎస్ అంటే తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అది. ఈ రిక్రూట్మెంట్ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఉంటుంది, మెరిట్ ఆధారంగా జరుగుతుంది. కానీ ఇక్కడ ఫార్టీ సిక్స్ జీవో తీసుకొచ్చి అర్బన్ అంటే సైబరాబాద్, హైదరాబాద్ కు సంబంధించినటువంటి వంటి విద్యార్థులకు మరి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు ఉద్యోగం రావడం, అంటే ఎక్కువ రిజర్వేషన్ కల్పించడం, అదేవిధంగా గ్రామీణ ప్రాంత స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు వారికి ఎక్కువ మార్కులు వచ్చినా కూడా వారికి ఉద్యోగాలు రాకపోవడం, అంటే తక్కువ రిజర్వేషన్స్ వాళ్ళు కేటాయించడం అనేది జరిగింది. మరి దీని వలన ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులు గ్రామీణ ప్రాంతం నుంచి హైదరాబాద్కు వచ్చి వారు కోచింగ్ సెంటర్లలో లక్షల రూపాయలు పోసి మరి వాళ్ళు ఈరోజు శిక్షణ తీసుకుంటున్నారు. వాళ్ళు అప్పులు చేసి మరి శిక్షణ తీసుకుంటున్నారు. అట్లాంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ ఫార్టీ సిక్స్ జీవో ద్వారా నష్టం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఫార్టీ సిక్స్ జీవోను రద్దు చేయాలి, విద్యార్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
సార్? సిక్స్ వన్ జీవో పై మీ కామెంట్ ఏంటి సార్?
సిక్స్ టెన్ జీవో అది అది దాదాపుగా సిక్స్ టెన్ జీవో అక్కడ భారతీయ భారతీయ జనతా పార్టీ మరియు బీఆర్ఎస్ నాయకులు మొత్తం టోటల్ గా ఈ సిక్స్ టెన్ జీవో రాకముందు అక్కడ రైతుల భూములను మరి చాలా తక్కువ ధరకు తీసుకున్నారు. అక్కడ భూములు తీసుకున్న తర్వాతకి సిక్స్ టెన్ జీవోని ఇంప్లిమెంట్ చేసి అక్కడ రియల్ ఎస్టేట్ దందా మరి చేస్తున్నారండి. ఇది అత్యంత అన్యాయం. ఇంకోటి, అక్కడ వాటర్ ఏదైతే ఉందో మరి అది ప్రత్యేకంగా కలుషితం కాకుండా ఉండొద్దు, పొల్యూషన్ కాకుండా ఉండొద్దని కొన్ని సంవత్సరాల క్రితం సిక్స్ టెన్ జీవో తీసుకొచ్చారు. కానీ ఇవి ఇవి అవి ఏమన్నీ పట్టించుకోకుండా మరి బారాస యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీల యొక్క మరి వారి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు దందాలు చేసుకోవడమే ఈ సిక్స్ టెన్ జీవో తీసుకొచ్చారు.
సార్, కేజీవీబీ అని ఉంది కదా సార్, కస్తూర్బాయి విద్యాలయము, వాటిపైన ఇప్పుడు కొద్దిగా వివరణ ఇవ్వండి సార్.
అవునండి, కేజీవీబీ కస్తూరిబా విద్యాలయాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళు దాదాపుగా పదిహేను వందల మంది ఉపాధ్యాయులు మరి వారు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ మరి వాళ్ళు ఉపాధ్యాయ రంగంలో ఉన్నారు. కానీ వాళ్ళని ఈరోజు రిమూవ్ చేసి రిమూవ్ చేసి కొత్త నోటిఫికేషన్ వేశారు. మరి ఇది చాలా అత్యంత దారుణం. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కష్టపడి మరి విద్యా బోధన నేర్పుతున్న వాళ్లకు వెంటనే విధుల్లోకి తీసుకోవాలి, వారికి అన్యాయం జరగకుండా చూడాలి. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిందే నిధులు, నియామకాలు, మరి నీళ్లు అనే ట్యాగ్ లైన్ మీద వచ్చింది. ఉద్యోగాలు మన తెలంగాణ బిడ్డలకు మరి అత్యంత గౌరవప్రదము, ఆత్మగౌరవంకి సంబంధించినటువంటి విషయం కాబట్టి వెంటనే కేజీవీబీ ఉపాధ్యాయులను వారి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
సార్, గెస్ట్ ఫ్యాకల్టీ మీద ఈనాడు కోర్టుకు వెళ్ళారు సార్, ఆ కోర్టు తీర్పు ఎలా ఉంది సార్?
అవును, గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి జూనియర్ కాలేజీల్లో ఉపాధ్యాయులు ఈరోజు దాదాపుగా పది సంవత్సరాల నుంచి వాళ్ళు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. వాళ్ళకి అన్ని ఎలిజిబిలిటీస్ ఉన్నాయి. కానీ ప్రభుత్వము నిరంకుశంగా వాళ్ళని మరి తీసివేయడం జరిగింది. తదనంతరం నోటిఫికేషన్ వేయడం జరిగింది. వాళ్ళు వెంటనే హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు స్టే కూడా వచ్చింది. ఈరోజు గెస్ట్ ఫ్యాకల్టీలను వాళ్ళ న్యాయబద్ధమైన కోరిక, వాళ్ళని తీసుకున్న తర్వాతకే మీరు నోటిఫికేషన్ వేయాలని హైకోర్టు స్టే ఇచ్చిందండి ఈ రోజు.
సార్, ఇప్పుడు ఢిల్లీలో ఉచిత వైద్యం, ఉచిత విద్య అందిస్తున్నారు సార్.
అవును,
మన పార్టీ అధికారంలో తెలంగాణ అదే స్థాయిలో అందిస్తారు సార్?
మన పార్టీ అధికారంలోకి వస్తేనా హండ్రెడ్ పర్సెంట్ అందిస్తామండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం సర్ప్లస్ సర్ప్లస్ బడ్జెట్ గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం అప్పుల అప్పుల తెలంగాణ రాష్ట్రం అయిందండి. కొన్ని లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసిర్రు ఈరోజు. మరి కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్ల రూపాయల దోపిడీ జరిగింది. దాదాపుగా కాంట్రాక్టర్లందరినీ ఈరోజు మరి కరోడ్పతులను చేసిర్రండి. ఈరోజు మెయిల్ కృష్ణారెడ్డి వాళ్ళ భార్యనండి దాదాపుగా ఆ బంగారు చీర కట్టుకొని అమెరికాలో మరి ఆమె తిరుగుతుందండి. ఇలాంటి పరిస్థితులు ఈరోజు కాంట్రాక్టర్లకు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చింది. ఈరోజు విద్య అనేది ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. విద్య అనేది ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక ఒక ఉన్నత స్థాయికి తీసుకొచ్చే విద్యని ఈరోజు మరి ఎంత దారుణం అని అంటే విద్యా వ్యవస్థలో ఒకటే బల్లో ఒకటే టీచర్ అండి, ఐదు తరగతులకు ఒక టీచర్ అండి. ఈరోజు విద్యా సంస్థలలో బాత్రూమ్ లేవండి, ఫ్యాన్లు లేవు, మౌలిక సదుపాయాలు లేవు, పిల్లలకి వాళ్ళకి బుక్స్ ఇవ్వరు. ఎంత అత్యంత దారుణమైన పరిస్థితి ఈరోజు విద్యా వ్యవస్థ ఉన్నది. ఈరోజు కేసీఆర్ కావాలని విద్యా వ్యవస్థని మరి అటకెక్కించిన పరిస్థితి. మల్లారెడ్డి మరి ఇట్లాంటి నాయకులకు ప్రైవేటు యూనివర్సిటీలను తీసుకొచ్చిర్రు, ప్రభుత్వ విద్యా సంస్థలను నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే విద్యా వ్యవస్థను బాగు చేసే పరిస్థితి వస్తుంది. ఉచిత విద్య అంతర్జాతీయ స్థాయిలో ఇస్తామండి. ఢిల్లీలో మా కేజ్రీవాల్ గారు ఎలాగైతే అంతర్జాతీయ స్థాయిలో విద్యను ఇస్తున్నారో మరి అలాంటి విద్య ఈరోజు తెలంగాణలో వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ కేజీ టు పీజీ ఉచిత విద్య అని మరి నీరుగార్చేసిండు. కేజీ కేజీ టు పీజీ వరకు ఉచిత అంతర్జాతీయ స్థాయి విద్య ఈరోజు అందించడమే ఆమ్ ఆద్మీ పార్టీ లక్ష్యం.
సార్, కేసీఆర్ ఏమో హ్యాట్రిక్ పాలన అందే ఒకసారి అవకాశం ఇవ్వమంటున్నారు సార్ హ్యాట్రిక్కి. బీజేపీలో డబుల్ ఇంజిన్ సర్కార్ అంటున్నారు సార్, కాంగ్రెస్ ఒక ఛాన్స్ అంటున్నారు సార్. మీరు ఎన్నికల్లో ఏ విధంగా వెళ్తారు సార్ ఈ మూడు పార్టీలు తట్టుకొని?
నేనేమంటున్నానంటే ప్రజలు చైతన్యమైతే అది ఎంత పెద్ద పార్టీ అయినా ఎవరు ఏం చేసినా మట్టిలో కలిసిపోతాం, అది చరిత్ర. ప్రజలు చైతన్య ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క పార్టీల మొండి వైఖరిని మరి నిరసించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించింది. వారి ప్రభుత్వంలో ఉచిత విద్య వైద్యం వచ్చిందా? రాలే కదా. ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ దేశంలో ఉన్నది. మరి భారతీయ జనతా పార్టీ పాలిత ప్రాంతాలైనటువంటి ఏ రాష్ట్రంలోనైనా విద్యా వ్యవస్థ మంచిగా అయిందా? వైద్యం మంచిగా ఇస్తున్నారా? ఇవ్వట్లేరు. తెలంగాణ ప్రజలకు నేను ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి ఒకటే నేను మరి విన్నవించుకుంటున్నా, ఈ యొక్క ప్రజలు ఈ యొక్క పార్టీలు ఏవైతున్నాయో అవి అవి దొంగ పార్టీలు, అవి అవి మాట ఇచ్చి తప్పుకునే పార్టీలు, సమాజం మీద బాధ్యత లేని పార్టీలు. భారతీయ జనతా పార్టీ అయినా, కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా అట్ట ఫ్లాప్ అయిపోయినాయి. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో విద్య అవసరము, వైద్య అవసరము. ప్రజలకు ఉచిత విద్య వైద్యం అందించినప్పుడే మరి సుసంపన్నంగా ఉంటది. కాబట్టి ఆమ్ ఆద్మీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో రావడం అత్యవసరం.
సార్, మీ పార్టీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్? రాబోయే రెండు మూడు నెలలు ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రజల వద్దకు ఎలాంటి మేనిఫెస్టో తలుతారు? మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
ఆమ్ ఆద్మీ పార్టీ భవిష్యత్ కార్యాచరణ చాలా గొప్పగా ఉంటుందండి. ఈరోజు క్షేత్రస్థాయిలో గౌరవ దిడ్డి సుధాకర్ గారి నాయకత్వంలో క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం అవుతుంది. మరి అందరికి చూస్తున్నట్టుగా ఆమ్ ఆద్మీ పార్టీ క్షేత్రస్థాయిలో ఉంటుందండి. దాదాపుగా ప్రజా సంక్షేమమే ఆమ్ ఆద్మీ పార్టీ ఎజెండాగా ముందుకెళ్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఈరోజు ప్రపంచ స్థాయి విద్యా వైద్యాన్ని అందిస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రైతులకు పెద్దపీట వేయబోతుందండి. రైతులకు అందరూ అన్ని పార్టీలాగా కాకుండా మా పార్టీ ఎంఎస్పి ఖచ్చితంగా అమలు చేస్తుందండి. రైతు క్షేమమే మరి మా క్షేమం, రాజ్యం క్షేమం కాబట్టి రైతు పరిపాలన జరుగుతుందండి. అదేవిధంగా యువత, మహిళలు, విద్యార్థులు, మరి నిరుద్యోగులకు ఖచ్చితంగా ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ బాసటగా ఉంటుంది.
సార్, కేసీఆర్ తొమ్మిది సంవత్సరాల పాలన పైన మీ పార్టీ స్పందన ఏంటి సార్?
కేసీఆర్ తొమ్మిది సంవత్సరాల పాలన పూర్తిగా కుటుంబ పాలన అండి. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వము, ప్రజా సంక్షేమం చేయాల్సిన ప్రభుత్వం ఈరోజు కుటుంబ పార్టీగా మారిపోయిందండి. వాళ్ళ కుటుంబంలోనే అన్ని పదవులు ఉన్నాయి. కేసీఆర్కు ఒక పదవి, కేటీఆర్కు ఒక పదవి, కవితకు ఒక పదవి, హరీష్ రావుకు ఒక పదవి, వాళ్ళ చుట్టే నడుస్తుందండి. కేసీఆర్ పాలన అనేది నియంత పాలన. కేసీఆర్ ఎలా చెప్పితే అలా వినాల్సిందే. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ బొమ్మల్లాగా ఉన్నారండి ఈరోజు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతున్నారు. కాబట్టి కేసీఆర్ పాలనలో సామాన్యుడు చాలా బాధపడుతున్నాడండి. విద్య లేదు, వైద్యం లేదు. మరి ఈరోజు టమాటా రేట్లు చూస్తే రెండు వందల యాభై రూపాయలు టమాటా. నిత్యావసర వస్తువులు చాలా దారుణంగా అయిపోయినాయి. పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి. దాదాపుగా సామాన్య మానవుడు బతికే పరిస్థితి ఈరోజు ఈ పాలనలో లేదు. లక్షల రూపాయలు అప్పులు చేసి మరి పిల్లలకు స్కూళ్ళల్లో డొనేషన్లు కడుతున్నారు, ఫీజులు కడుతున్నారు. లక్షల రూపాయలు అప్పులు చేసి ఈరోజు ప్రైవేటు దవాఖానాల్లో చూయించుకుంటున్నారు. ప్రైవేటు దవా ప్రభుత్వ దవాఖానాలు పూర్తిగా నిర్వీర్యం నిర్వీర్యం అయిపోయినాయండి. ఇది కేసీఆర్ పాలన.
ఇప్పుడు కవిత గారికను మీ పార్టీకి లిక్కర్ స్కామ్లో లింక్ ఉంది, ఇద్దరు మీ పార్టీ ప్రతినిధులను కవిత ఢిల్లీలో దందా చేశారని పేపర్లో కూడా వచ్చింది సార్. నిజమంటారు సార్ మీరు?
ఇది నిజంగా అండి, ఇది పూర్తిగా అవాస్తవము. మాకు కవితకు ఎలాంటి సంబంధం లేదు.
లిక్కర్ స్కామ్లో ఇప్పటి వరకు పేపర్లు కానీ టీవీలు కానీ ఇచ్చాయండి, కానీ ఎవరు కూడా ప్రూఫ్ ఇవ్వలేకపోయారండి. మనీష్ సిసోడియా గారి ఇంట్లో ఈడీ రైడ్లు జరిగితే అక్కడ ఒక్క రూపాయి బిల్ల కూడా దొరకలేదండి. ఆధారాలు లేవు. ఈరోజు ఆయన ఒక తెల్ల టోపీ కర్చీఫ్ తప్ప ఏమీ దొరకలేదు. లిక్కర్ స్కాము నిరూపించలేరండి. ఆ లిక్కర్ స్కామ్ అనేదే లేదు. ఇది రాజకీయ నాయకుల యొక్క, వారి బీజేపీ నాయకుల యొక్క అత్యుత్సాహము. మా పార్టీ ఈరోజు భారతదేశంలో మరి అధికారంలోకి వస్తుంది. రేపు హర్యానా ఎలక్షన్లు ఉన్నాయి, అక్కడ అధికారంలోకి వస్తుంది. మధ్యప్రదేశ్ ఎలక్షన్లు ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక రకంగా వీళ్ళ మీద నీతివంతమైన పరిపాలన అందిస్తున్న కేజ్రీవాల్ పై బురద జల్లడానికే ఈరోజు లిక్కర్ స్కామ్ అని చెప్పేసి ఒక కొత్త నాటకం ఆడి ఆడింది అని నా అభిప్రాయం అండి బీజేపీ పార్టీ.
సార్? ఇప్పుడు మొన్నదాకా కేజ్రీవాల్ గారు కూడా సార్ కూడా కేసీఆర్కి మద్దతు తెలిపింది సార్, బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటుకి ప్రధానమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడుతుందని. కానీ అనూహ్యంగా అతను కూడా కాంగ్రెస్ పార్టీల వైపు మొగ్గిన, కాంగ్రెస్ పార్టీ కూటమి వైపు. కానీ పంజాబ్ ఎలక్షన్లో ఫండ్ ఇచ్చిందని జనం మొత్తం చేతులు అక్షర సత్యం అండి. మన పార్టీకి నాలుగు వందల కోట్లు ఇచ్చిందని, అది నిజమే అంటారు సార్?
తప్పండి, పూర్తిగా అవాస్తవము. కేజ్రీవాల్ గారు ఎప్పుడు కూడా కేసీఆర్కి సపోర్ట్ చేయలేదు. ఒక ముఖ్యమంత్రిగా ఒక మంచి కార్యక్రమం చేస్తున్న కేసీఆర్కి ఖమ్మం సభకు పిలిస్తే అది కంటి వెలుగు, దానికి సంబంధించి పిలిస్తే కేజ్రీవాల్ కేజ్రీవాల్ గారు రావడం జరిగింది ఒక ముఖ్యమంత్రిగా. అంతే తప్ప కేసీఆర్కి మద్దతు ఇస్తున్నాను కానీ, కేసీఆర్ తోని కేసీఆర్ దగ్గర పంజాబ్ ఎలక్షన్ లో డబ్బులు తీసుకుంటున్నాను కానీ ఇలాంటివి చాలా అవాస్తవము. మా పార్టీనే డబ్బులు ఇవ్వకుండా గెలవాలి, అవినీతి లేని సమాజం కావాలి అనేదే మా పార్టీ ఎజెండా. అలాంటప్పుడు మేము వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఢిల్లీలో మరి మా పాలన చూసి అక్కడ పంజాబ్లో మరి ఇన్స్పిరేషన్ అయ్యి అక్కడ ఓట్లు వేసి గెలిపించినది వాస్తవము. అదేవిధంగా ఈరోజు హర్యానాలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ ఇప్పుడు జరగబోయే ఐదు రాష్ట్రాల ఎన్నికలలో కూడా మరి ప్రభంజనం సృష్టిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సార్ లాస్ట్గా మీరు ఈ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసే ఆలోచన ఉంది సార్?
ఖచ్చితంగా చేస్తానండి. నేను నేను సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతం నుంచి, ఆ అసెంబ్లీ నుంచి నేను పోటీ చేయాలని అనుకుంటున్నాను.
అది ఎక్కడి నుంచి పోటీ చేస్తారు సార్? సార్ మీరు అక్కడికి ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వదలుచుకున్నారు సార్?
సికింద్రాబాద్ కంటోన్మెంట్కు సంబంధించినటువంటి సమస్యల మీద ఖచ్చితంగా నేను పోరాటం చేస్తా. అక్కడ సమస్యలను మరి రూపుమాపడానికి నా వంతు కృషి నేను చేస్తాను. మరి అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ ఏదైతే మూల సిద్ధాంతం ఉందో అవినీతి రహిత పరిపాలన, మరి ఆ అవినీతి రహిత పరిపాలన అక్కడ కొనసాగిస్తాము. అదేవిధంగా సామాన్య ప్రజలకు అంతర్జాతీయ స్థాయిలో విద్యా వైద్యం అందించే దిశగా మరి అక్కడ నేను హామీలు ఇవ్వబోతున్నానండి.
సార్ టీఆర్ఎస్ పార్టీ టౌన్లో హైదరాబాద్ సిటీ చాలా బలంగా ఉంది సార్.
మీరు ఈ డబ్బు మద్యం తట్టుకొని మీరు నిలబడగలిగి విజయం సాధించగలరు సార్?
హండ్రెడ్ పర్సెంట్ సాధిస్తామండి. డబ్బు మద్యం కొంతవరకే ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయండి. ప్రజలు చైతన్యవంతం కావాలి, ఓటు విలువను తెలుసుకో తెలుసుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన మరి ఆ ఓటు యొక్క వాల్యూని ఈరోజు ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉందండి. ప్రజలకు తెలుసు, డబ్బు మద్యం వాళ్ళ దగ్గర తీసుకున్నా కూడా నిజాయితీ పార్టీలైనటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులను ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గెలిపించబోతున్నారండి.
Thank you sir.
Thank you అండి, నమస్తే.